నమస్తే న్యూస్ సుప్రీంకోర్టు కొట్టేసినంత మాత్రానది వాళ్ళు చేసిన తప్పు అయితే తప్పు కాకుండా పోదు క్లియర్ మేము కామన్ సెన్స్ ఉన్న చిన్న పిల్లల్ని అడిగినా చెప్తాను నీకు నువ్వు నువ్వు రోజు రూల్ ఒకటి ఫిక్స్ చేసుకున్నావు ఎలక్షన్ కమిషన్ పోస్టల్ బ్యాలెట్ కి సంబంధించి అటెస్ట్ చేసిన అధికారి డీటెయిల్స్ ఏదైతే సీల్ రూపంలో గానీ ఆర్ డీటెయిల్స్ పెన్తో రాసి గాని ఉండాలన్నారు ఎందుకన్నారు ఒక ఉద్యోగం ఎక్కడో పోయి పనిచేస్తుంటే అక్కడ చేసిన అతని వివరాలు తెలియకుండా ఊరికి సంతకం ఉంటే అది ఎవరి సంతకం కూడా తెలియదు ఇది లాస్ట్ జూలైలో రిలీజ్ అయిన వాళ్ళ గైడ్ లైన్స్ దానికి విరుద్ధంగా దాన్ని చేంజ్ చేయకుండా దేశమంతా కాకుండా ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే సంతకం ఉంటే చాలు అని ఒకటి పెట్టారు ఇది కూడా ఏది తెలుగుదేశం పార్టీ వాళ్ళు వెళ్ళి బ్యాలెట్ పేపర్ చూస్తే సరిపోతుంది ఏం అక్కర్లేదని వాళ్ళని రిక్వెస్ట్ చేశాక వీళ్ళు మార్చారు ఈసీ దాంట్లో క్లియర్గా బ్లాట్ ఎట్ వయలేషన్ నీవి నీ ప్రొసీజర్స్ నువ్వు ఫామ్ చేసుకున్న రూల్స్ నువ్వు వైలేట్ చేస్తుంది ఈసీ అది కూడా ఇప్పుడు పోలింగ్ అయిపోయిన తర్వాత పోనీ పోలింగ్కు ముందు ఓ డెసిషన్ తీసుకుని కంట్రీ అంతా ఇంప్లిమెంట్ చేస్తే అది న్యాయమైంది నిష్పక్షపాతంగా ఉన్నది పోలింగ్ అయిపోయింది కౌంటింగ్ దగ్గరికి వచ్చాక అది ఒక స్టేట్లో ఇక్కడ మాత్రమే ఇలాంటి ఎగ్జామిషన్ ఇవ్వడం అనేది విడ్డూరంగా కనపడుతుంది అనుమానాస్పదంగా కూడా ఉంది బట్ టు ఇంటర్ఫియర్ జంక్షన్ కాలేమని అది కోర్టు కంటే కాల్ అది ఇండిపెండెంట్ వ్యవస్థ అది ఇండిపెండెంట్ వ్యవస్థ కానీ మాకున్న హక్కు పొలిటికల్ పార్టీగా ఏదో దాన్ని అయితే పూర్తి ఎగ్జాస్టివ్ గా వాడుకున్నాం సమాప్తం మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది కేవీస్ అంటిల్ దెన్ సైనింగ్ ఆఫ్ మీ చలపతి